హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? Good morning. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఒకసారి తెలుసుకుందాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న నెంబర్ మీద క్లిక్ చేయండి, బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. శ్రీమాత్రే నమః, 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 శ్రీమాత్రే న్యూట్రల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే పాజిటివ్ మెసేజ్ తీసుకొని వస్తున్నానని చెప్పేసానని బిలీవ్ చేయండి, ఓకేనా? శ్రీమాత్రే నమః. స్టార్ట్ అయిందమ్మా ఏదో సెన్స్. శ్రీమాత్రే నమః. Three of cups. Okay, శ్రీమాత్రే నమః. చెప్పండి తల్లి. జై వారాహి, జై వారాహి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి strength. Bottom of the deck judgement, judgement, justice, eight of pentacles, high priestess, strength. Very good. మీకు ఏదైనా సరే పితృదోషాలున్నా, వాటెవర్ ఏదైనా, మీకు ఏదైనా దోషాలున్నా, కాలప కాలసర్ప దోషం ఉండి, శాపాలుండి, ఏదైనా ఉన్నా, ఏ దేని గురించి అయినా మీరు చాలా బాధపడి దా వాటి వల్ల మీకు కోర్టు కేసు అయిపోయి, మీ పరువు నష్టం అయిపోయి, మీరు చాలా అవమానాలయ్యి, బయట మీకు విలువ మొత్తం విలువ పోయి మీరు తల ఎత్తుకోలేని పరిస్థితులలో కొందరు ఉన్నారు. చూస్తున్న మా వ్యూవర్స్, అలాంటి పరిస్థితి కొంతమందికి వచ్చింది. అది ఏంటి అని అంటే పితృదోషాలు, కాలసర్ప దోషాలు, గత జన్మ చేసుకున్న సుకృతం, ఇలాంటివి ఉంటేనే ఆ కార్డ్స్ వస్తున్నాయి. ఓకేనా? అయితే మీ పరువు నష్టం అయిపోయి మీ డబ్బు తీసుకొని మిమ్మల్ని చాలా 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 బాధ పెట్టి మీకు జస్టిస్ కోసం ఎవరైనా వెయిట్ చేస్తుంటే మీకు జస్టిస్ రాబోతుంది. ఆ జస్టిస్ కోసము దానికోసము మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఆ విషయంలో మీరు చాలా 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 న్యూట్రల్గా ఉన్నారు. మీకు ఇంట్యూషన్ పవర్ ఉంది. గుళ్ళోకి వెళ్తారు, గుళ్ళోకి వెళ్ళేసేసి దైవానికి చాలా దగ్గరగా అయ్యి మీకు తగిలిన బాధలు అలాంటివి, మీకు వచ్చిన అవమానాలు అలాంటివి, మీరు మీరు పడ్డ కష్టాలు అలాంటివి, అలా కష్టాలు పడి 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 చూస్తున్న మా వ్యూవర్స్ ఎంతో ఓపికగా ఎంతో ఓపికగా ఒక న్యాయం కోసం ఎదురు చూస్తున్నారు, న్యూట్రల్గా ఎదురు చూస్తున్నారు. మీకు ఇంట్యూషన్ పవర్ అయి ఉండొచ్చు, చూస్తున్న మా వ్యూవర్స్ టారో రీడర్స్ అయి ఉండొచ్చు, చర్చికి వెళ్ళే వాళ్ళు అయి ఉండొచ్చు, దేవునికి చాలా దగ్గరగా ఉండే వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకేనా? వాళ్ళకు స్ట్రెంగ్త్, ఒక ధైర్యం, ఒక నమ్మకము. స్ట్రెంగ్త్ అంటే శనిదేవుడు తెలుసు కదా, అది మీకు ఒక ధైర్యం, ఒక క్లారిటీ అయితే ఇన్నాళ్ళకైతే వచ్చింది. ఈరోజు మీరు ప్రశాంతంగా రిలాక్స్గా దేవుణ్ణి చాలా ప్రేయర్ చేస్తూ మీకు మీ మనసుతో మీరే అవేక్నింగ్ అవుతారు. మీకు వచ్చిన అవకాశాలు కానీ, మీరు చే చేజార విడుచుకున్న అవకాశాలు కానీ, మీ లైఫ్లో మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, అవన్నీ మీకు గుర్తొస్తాయి. బాధపడతారు సైలెంట్గా, ఏడుపు కూడా రాదు. అర్థమవుతుందా? ఏడుపు కూడా రాదు. గతం తాలూకాల నెమరు వేసుకుంటూ మీలో మీకే మీలో మీకే ఆలోచిస్తూ ఇలా జరిగింది అలా జరిగింది అనుకోని న్యూట్రల్గా, ఇక నా వల్ల కాదు, నా చేతిలో ఏమీ లేదు, ఇంకేం చేయలేను, ఇంకా చాలా విసిగిపోయాను, బేజారిపోయాను అనుకొని మీలో మీరే రిలాక్స్గా, ఇక ఏడవడానికి కూడా ఏమీ లేదు, ఏడ్చి ఏడ్చి ఇంకేముంది, ఏమీ లేదు, అవన్నీ త గతం తాలూకాన్ని ఆలోచిస్తూ ఉంటారు. వాటి విషయంలో మీరు దారులు వెతుకుతూ ఉంటారు. దేనికోసం దేనికోసం ఎంపర్లాడటానికి ఏం లేదు, అయిపోయింది, అంతా అయిపోయింది, ఓపిక నశించిపోయింది. మీ వయసు ఎంతన్నా ఉండని, పాతిక సంవత్సరాలు ఉందా, ముప్పై సంవత్సరాలు ఉందా, యాభై సంవత్సరాలు ఉందా, వాటెవర్ ఎంత ఏజ్ అన్నా ఉండని, ఓపిక నశించిపోయి క్షీణించిపోయి ఇక ఎదురుచూపులు కూడా మానేశారు. చూస్తున్న మా వ్యూవర్స్, ఎదురుచూపులు కూడా కొంతమంది మానేసేసి మీ పని మీరు చేసుకుంటున్నారు.
మీకు క్లారిటీ. ఇన్నాళ్ళు సొసైటీకి భయపడి, వాళ్ళకి భయపడి, వీళ్ళకి భయపడి, వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అని ఆలోచించుకొని బాధపడి ధైర్యం కూడగట్టుకొని ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి strength bottom of the deck వచ్చేసింది కదా. ఇక్కడ స్ట్రెంగ్త్, ఒక క్లారిటీ, ఒక క్లారిటీ, ఒక నిర్ణయం అయితే ఈరోజు తీసుకోబోతున్నారు. చూస్తున్న వ్యూవర్స్కి కూడా అన్ని విధాలుగా సఫిషియెంట్గా అన్ని విధాలుగా ఉన్నా కూడా ఏదో కొరత, ఏదో బాధ. కొంతమందికి చూసిన వ్యూవర్స్ ఫైనాన్షియల్ కూడా సెటిల్ అయిన వాళ్ళు లేరు. ఫైనాన్షియల్ కోసం కూడా చాలా అవమానాలు పడ్డారు, చాలా బాధలు పడ్డారు. కొంతమందికి అయితే పూర్వజన్మ సుకృతం కర్మ అనుభవిస్తున్నారు, చాలా భారీ ఎత్తున కర్మ అనుభవిస్తున్నారు. కొద్దో గొప్ప మీకు ఎక్కడి నుంచో కొంచెం మనీ రాబోతుంది, కొంచెం ఒక లైఫ్లో ఒక ముందు అడుగు వేయబోతున్నారు, చిన్న సెలబ్రేషన్ లాగా చేసుకోబోతున్నారు. న్యూట్రల్గా ఉంటారండి, న్యూట్రల్గా. ఇంతకుమించి ఇంకేం జరుగుద్ది అని చెప్పేసాను. ఓకేనా? ఈరోజు అయితే అలా ఉండబోతున్నారు. ఎస్, ఫ్యామిలీ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ తీస్తే పెంటికల్స్, డబ్బు లేక అవమానాలు, బంధువులు కూడా విలువ ఇవ్వరు, డబ్బు లేదని చెప్పేసానని ఇంట్లో వాళ్ళు విలువ ఇవ్వరు. ఈ విధంగా విలువ ఉండదు సొసైటీలో. మనీ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎమోషన్స్ విలువ లేదు వాటికి, మంచితనానికి విలువ లేదు. మనీ మాత్రం పక్కా కావాలి. మిమ్మల్ని, మీ మంచితనాన్ని కూడా మీ గుర్తించకుండా మిమ్మల్ని మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా కొంతమందికి దూరం పెట్టారు. మిమ్మల్ని బయట వాళ్ళు అవమానించారు, ఇంట్లో వాళ్ళు అవమానించారు. క్లారిఫికేషన్ తీస్తే ఫ్యామిలీ. చెప్పాను కదా, ఏజ్ ఎంత అయినా దారులు వెతుకుతున్నారని చెప్పేస్తానని. ఒక చిన్న ఆశ, చిన్న హోపు, అంత చెయ్యి అంధకారం చీకట్లో ఒక చిన్న వెలుగు కనపడకపోదు, యూనివర్స్ ఇవ్వకపోరు, అమ్మవారు ఇవ్వకపోరు, మన ఇష్టదైవం ఇవ్వకపోరు అన్న ఒక నమ్మకం, ఒక చిన్న నమ్మకం, ఆ నమ్మకమే దైవం. ఓకేనా? శ్రీమాత్రే నమః. జస్టిస్, జస్టిస్ అయితే రాబోతుందండి. ఓపికగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీ పని మీరు చేసుకుంటున్నారు, వెరీ గుడ్, అలానే ఉండాలి. ఏడ్చి ఎదురు చూసి బాధపడి ఏమొస్తుంది? ఏమీ రాదు. ఏంటో ఇక్కడ ఏంజల్స్ కార్డు పడ్డది, నమ్మండి. కార్డు ఎగురొచ్చి ఇక్కడ పడ్డది, నమ్మండి. మనుషులు తోడున్నా లేకపోయినా దైవం మాత్రం తోడుంటుంది ఎప్పటికీ. Believe if you believe me, ఇప్పుడే చెప్పాను, ట్రస్ట్, నమ్మండి, if you believe me. ఓకేనా?
కొంతమందికి not the right time. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, రిలాక్స్గా ఉండండి, మీ వర్క్ మీరు చేసుకోండి. నిన్న కూడా not the right time అని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మళ్ళీ బాధలు పడి మళ్ళీ చేజార్చుకోకండి. ఏదైనా సరే ఆలోచించుకోండి, జస్టిస్ రాబోతుంది, రిలాక్స్గా ఉండండి. Your ready, ఓకేనా? పీస్ఫుల్ రిజర్వేషన్, నో డౌట్లు పడకండి. నాది ఇంతే లైఫ్, నాది ఇలాగే ఉండిపోతుందేమో, ఇంకింతకు మించి ఏముందిలే అని అలాంటి మాత్రం పిచ్చి ఆలోచనలు ఆలోచించకండి. మార్నింగ్ మార్నింగే చాలా చాలా ఒక ప్రశాంతంగా రిలాక్స్గా విసిగిపోయి వేజారిపోయి ఉన్న ఆ మనసుకి కొంచెం ఊరట కలిగే ఆ సమాధానం అయితే ఇందులో వచ్చేసింది. ప్రశాంతంగా ఉండండి, రిలాక్స్గా ఉండండి. ఈ శుభోదయం పూట ఈ వీడియో చూడగానే నమ్మకంతో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళలా మీ పైన ఉంటాయి, ఓకేనా? ఈరోజు ఇలా అయితే మీకు ఉండబోతుంది. ఒక చిన్న ఆశా దృక్పథంతో ముందుకెళ్ళండి. మీదేదో విషయంలో జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు, జస్టిస్ రాబోతుంది. పితృదోషాలు, కర్మలు ఇలాంటివి మాత్రం చాలా చాలా డేంజర్. వాటి కోసం డౌట్ ఏమైనా ఉన్నా చూపించుకోండి. ఓకే అండి. సబ్స్క్రై చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఎంత మటుకు మీకు రెజనేట్ అయిందని పోస్ట్ చేయండి. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. Okay, thank you, thank you, bye.